అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక మాసం మూడవ సోమవారం. చూశారు కదా, ఇలా ముగ్గును వేసి శివాలయంకి అయితే వచ్చాము. ఈరోజు ముగ్గు వేసి పసుపు కుంకుమలతో ఇలా పూజించుకొని పూజ చేసుకోవాలి. ఇది శివాలయం ముందర గజస్తంభం దగ్గర ఇలా చేయడం వల్ల కార్తీక మాసంలో ఈ విధంగా దీపాలు వెలిగించడం వల్ల మంచి జరుగుతుంది. ఇప్పుడు చూసారా, ముగ్గు వేసిన తర్వాత ప్రమిదను ఇలా పసుపు కుంకుమలతో పూజించుకోవాలి. తర్వాత ఒక తమలపాకును తీసుకొని ముగ్గు మధ్యలో వీడియోలో చూపిస్తున్న విధంగా అమర్చుకోవాలి. చూసారు కదా, మా ఊర్లో అయితే కార్తీక మాసాలు ఈ విధంగా చేస్తారు. తర్వాత ఆయిల్ వేసుకుందాము, నువ్వుల నూనె. తర్వాత ప్రత్తి ఇలా నూనెలో డ్రిప్ చేసుకొని ఒత్తులను అయితే తయారు చేసుకున్నాను. చూడండి, కార్తీక మాసంలో శివాలయంకి వెళ్ళడం, శివుని దర్శనం చేసుకోవడం ఎంతో మంచిది. చూసారా, ఇలా పూలతో ప్రమిద చుట్టూ అలంకరించుకోవాలి. ఏ పూలైనా పర్లేదు, ప్రస్తుతానికి పూలు లేవనుకునేవారు అలా ముగ్గును వేసి పసుపు కుంకుమలతో ముగ్గును పూజించి వదిలేయచ్చు. చూడండి, ప్రతి సంవత్సరం ఈ ఆలయంకి వచ్చి ఈ విధంగా పూజ అయితే మేము చేసుకుంటాము. నేనే కాదు, ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చారు. చూశారు కదా, శివరాత్రి రోజు ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా దేవుడికి పూజలు జరుగుతాయి. ఇప్పుడు దీపాన్ని వెలిగిస్తున్నాను. మీ ఊర్లో, మీ ఏరియాలో కార్తీక మాసాలు అలాగే కార్తీక సోమవారాలు ఎలా జరుపుకుంటారో కామెంట్లో తెలపండి. ఇలా చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. దేవుడు మన కోరికలను తీరుస్తాడని పెద్దలు చెప్తున్నారు. తర్వాత కడ్డీలు వెలిగించుకుంటున్నాము. మనం పూజ గదిలో ఎలా అయితే పూజ చేస్తామో అదే విధంగా ఇక్కడే ఈ దీపంలోనే దేవుడు ఉన్నాడని మనం తలుచుకొని సేమ్ పూజ గదిలో ఏ విధంగా అయితే మనం చేస్తామో అలాగే పూజ చేసుకోవాలి. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నాము. ఇక్కడ రాయి లేనందువలన కొబ్బరికాయ పగలటం లేదు.
చాలా గట్టిగా ఉంది. ఇలా నీటిని వృధా చేయకుండా దేవుడికి వారు పోసినట్టుగా ఇలా పోసుకోవాలి. అయినా అయితే ఇది పగలలేదు, ఇప్పుడు పగిలిపోయింది కొబ్బరికాయ. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. నాతో పాటు ఎంతోమంది భక్తులు ఇక్కడ పూజ చేస్తున్నారు. కర్పూరం అయితే కింద పడింది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ విధంగా కర్పూరం ఇచ్చి పూజ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా దీపాలను వెలిగించడం ద్వారా మనం అనుకున్న కోరికలు దేవుడు తీరుస్తాడని భక్తులు నమ్ముతారు. ప్రతి సంవత్సరం మేము ఇలాగే జరుపుకుంటాం. అలాగే మా వారు కూడా దీపానికి దండం పెట్టుకున్నారు. ఇప్పుడు గుడి ఎలా ఉందో చూద్దాము. చూసారు కదా, ఇది ఎంతమంది భక్తులు ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారో చూడండి. ఇది ఆత్మకూరులోని శివాలయం. చూసారా, ఎన్ని ముగ్గులు వేసి ఎంతోమంది ఇక్కడ దీపాలు వెలిగించారు గజస్తంభం వద్ద. చూడండి, లోపల గర్భగుడి, ఇక్కడ గజస్తంభం చుట్టూ దీపాలు, అలాగే నవగ్రహాలు ఉన్నాయి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని పెద్దలు చెప్తూ ఉంటారు కదా, మనం శివభక్తిలో ఉండడం చాలా మంచిది. చూశారు కదా శివలింగాన్ని, శివలింగం గుడి బయట ఉంది. ఇలా వెళ్తే గుడి లోపలికి వెళ్ళొచ్చు. Thank you for watching. మీరు ఎలా చేసుకుంటారు?